అర్ధరాత్రి కురిసిన వర్షానికి నగరంలోని పలు కాలనీలు జలమయమయ్యాయి. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మంత్రాల చెరువులో వాటర్ లెవెల్ పెరగడంతో ట్రంక్ లైన్ ద్వారా వచ్చే డ్రైనేజ్ నీరు ఒక్కసారిగా ఉప్పొంగింది. దీంతో జిల్లెలగూడ, మిథిలానగర్ కాలనీలోని ఇళ్లకు డ్రైనేజ్ నీరు ప్రవహించింది. ఇళ్లల్లోకి డ్రైనేజ్ నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంట్లోని సంపు నీళ్లు కూడా కలుషితం కావడంతో పనులు చేసుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మంత్రాల చెరువులోని పైప్ లైన్కు అడ్డుగా సిమెంట్ సంచులను ఏర్పాటు చేశారు. వాటిని గుర్తు తెలియని వ్యక్తులు తొలగించడంతో మురుగునీరు ఒక్కసారిగా ఇళ్లలోకి చేరుకుంది. రంగంలోకి దిగిన మున్సిపల్ అధికారులు మళ్లీ ట్రంక్ లైన్ క్లియర్ చేయడానికి జేసీబీ సహాయంతో సహాయక చర్యలు చేపట్టారు. ఇళ్లల్లోకి నీరు రాకుండా మట్టి కట్టను ఏర్పాటు చేయిస్తున్నారు.
19 నుండి వస్తుంది ఈ నీళ్ళు వరద మాకు. మేడం చేసిన చేసిన అన్నది అసలు ఏం చేయలేదు. రాత్రి 2 గంటల సంది మాకు నిద్రనే లేదు. ఎంత కాలువ, ఎంత మురికి వాసన, అసలు ఏం చేసిందో అర్థం కాదు గవర్నమెంట్. ఇదన్నా కాస్త కనీసం చూసి మాకేమన్నా హెల్ప్ చేయాలి. ఇళ్ళల్లోకి పోయి అన్ని అవస్థలు, అన్నీ మునిగిపోయినాయి, చాలా అవస్థలు పడుతున్నారు. కొంచెం మీరైనా కనికరించి చెప్పండి, గవర్నమెంట్కి చేరేటట్టు చేయండి.